భారతిరెడ్డి గారు గౌరవంగా మేము ఏమండి అని భారతిరెడ్డి గారు అని గౌరవిస్తున్నాం మహిళగా. అదే వినయం తెలుసుకున్న ఆడదైతే కనుక మహిళల్ని విమర్శించి మమ్మల్ని ఇలాగ ఈ విధంగా మాట్లాడే మాటను బట్టి అయితే అక్కడ కాదు మాట్లాడతాం మేము, అక్కడికి వచ్చి మేము ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో మేము మాట్లాడగలుగుతాం. మటుకు నోరు అదుపులో పెట్టుకోండి. 11 సీట్లతో తవరు తవరు కొట్టాము. ఇంకా సిగ్గు లేకుండా నోరు అదుపులో లేకుండా నోరుని అద్దాపులో లేకుండా మాట్లాడితే కనుక ఇప్పుడు మొత్తం ఆ 11 సీట్లు కాదు కనపడకుండా తవరు తవరు కొడతాం మళ్ళీని. మటుకు నోరు ఎంత సాక్షి పడితే మాత్రం నీ పేపర్లు వేస్తే మాత్రం మేము పడతాం అనుకుంటున్నాం. పేపర్ మీద ముట్టజించి ఏర మహిళలు అందరం కూడా Rajanagaram నియోజకవర్గంలోని ఏర మహిళలు అంటే ఏంటో మేము చూపెడతాం సత్తా, నువ్వు కాదు భారతరెడ్డివి. మేము ఎర్ర మహిళలు అంటే ఏంటో మాది చూపించి మేము ఇది చేసుకొస్తాము. అలాగే మేము ప్రతి ఒక్కళ్ళని కూడా నోరు అద్దులో లేకుండా రోజా కానించి కొడాలి నాని కానించి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో గొప్ప అనుకున్నాం కానీ గొప్ప కాదు, తీసేసి 11 సీట్లు 11 సీట్ల నుంచి మొత్తం తీసి పాడేసేలా చేసాము. ఇంకా సిగ్గు లేకుండా మా మీద అరసకాలు చేస్తానికి మమ్మల్ని ఎబిసారు అంటానికి ఏర మహిళలేంటి మహిళా అధ్యక్షులేంటి ఏదైనా సరే నోరు అద్దాపులు లేకుండా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఇదే కాదు ఇయ్యాలే కాదు, పోరాటం కావాలంటే మేము నెలల కొలిది సంవత్సరాల కొలిది చేస్తాము అది జగన్మోహన్ రెడ్డి గారు.